మహేష్ బాబు హీరోగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రాజకుమారుడు సినిమాతో ఎంట్రీ ఇచ్చాడు. అప్పటినుంచి క్లీన్ షేవ్ లుక్లోనే కనిపిస్తూ వచ్చాడు. ఈ ఏడాది విడుదల అయిన గుంటూరు కారం సినిమాలో కాస్త గడ్డంతో కనిపించాడు. అది చాలా తక్కువ అనే చెప్పాలి. కాని ప్రస్తుతం మహేష్ బాబు గడ్డం గతంలో ఎప్పుడూ లేనంతగా పెంచాడు. పుష్ప కోసం అల్లు అర్జున్ ఏ స్థాయిలో అయితే గడ్డం పెంచాడో ఆ స్థాయిలో మహేష్ బాబు కూడా గడ్డం పెంచి కనిపించాడు. ప్రస్తుతానికి మహేష్ బాబు తన తదుపరి సినిమా రాజమౌళి దర్శకత్వంలో చేసేందుకు రెడీ అవుతున్నాడు. రాజమౌళి దర్శకత్వంలో బాహుబలి, ఆర్ఆర్ఆర్ సినిమాల తర్వాత రాబోతున్న సినిమాపై అంచనాలు ప్రపంచవ్యాప్తంగా భారీ ఎత్తున అంచనాలు ఉన్నాయి. అంచనాలకు ఏమాత్రం తగ్గకుండా మహేష్ బాబుతో సినిమాను ప్లాన్ చేస్తున్నాడు. అందులో భాగంగానే మహేష్ బాబును గడ్డం పెంచి కనిపించమని రాజమౌళి చెప్పినట్లు తెలుస్తోంది. అందుకే మహేష్ బాబు గత కొన్ని నెలలుగా గడ్డంతో కనిపిస్తున్నాడు. ఇటీవల విదేశాలకు వెళ్లిన మహేష్ బాబు తిరిగి వస్తున్న సమయంలో ఎయిర్పోర్ట్లో గడ్డంతో కనిపించి అందరినీ సర్ప్రైజ్ చేశాడు. తాజాగా మహేష్ బాబు మరో ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. మహేష్ బాబు ఒక లేడీ ఫ్యాన్తో దిగిన ఈ ఫోటో నెట్టింట అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. తలపై క్యాప్ ధరించిన మహేష్ బాబు గుబురు గడ్డంతో ఆ ఫోటోలు ఉన్నాడు. మహేష్ బాబు గడ్డం, మీసాలు ఆ స్థాయిలో పెరగడం మేము ఎప్పుడు చూడలేదని కొందరు కామెంట్స్ చేస్తూ ఉంటే, ఇన్నాళ్ళు మిల్క్ బాయ్గా కనిపించిన మహేష్ బాబును ఒక్కసారిగా ఇలా రాజమౌళి మార్చేశాడు ఏంటో అంటూ కొందరు ఫన్నీ కామెంట్స్ చేస్తున్నారు. మొత్తానికి మహేష్ బాబును గతంలో ఎప్పుడూ ఇలాంటి లుక్లో చూడని ఫ్యాన్స్ మరియు నెటిజన్స్ ఈ ఫోటోలను తెగ కామెంట్స్ చేస్తూ సోషల్ మీడియాలో చర్చ పెడుతున్నారు. సాధారణంగా రాజమౌళి సినిమా అంటే నెలల తరబడి script work, pre production work జరుగుతూ ఉంటుంది. ప్రస్తుతం అదే జరుగుతున్నట్లు సమాచారం అందుతోంది. ఇటీవల రాజమౌళి ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ప్రస్తుతం మహేష్ బాబు సినిమాకు సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుగుతుంది. ఇదే ఏడాది చివర్లో సినిమాను ప్రారంభిస్తామని అన్నాడు. అయితే కథ ఏంటి, ఎలాంటి నేపథ్యం అనేది మాత్రం క్లారిటీ ఇవ్వలేదు. మహేష్ బాబులుక్ను చూస్తూ ఉంటే, ఆయన గడ్డంను చూస్తూ ఉంటే రాజమౌళి మళ్లీ ఏదో పెద్దగానే ప్లాన్ చేస్తున్నాడని, తన రికార్డ్ను తానే బ్రేక్ చేయడం కోసం గట్టి ప్రయత్నం చేయబోతున్నట్లు అనిపిస్తోందని సూపర్ ఫ్యాన్స్ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.